వెల్కమ్ టు ఆసిఫాబాద్ జిల్లా మండల కేంద్రంలో ఉద్రిక్తత మహాత్మా జ్యోతిబాపులే జెండాను అవమానపరిచిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని మాలికులస్తుల భారీ ర్యాలీ నిర్వహించి తహసీల్దార్కు వినతి ఇచ్చారు అనంతరం నాయకులు మాట్లాడుతూ సాయంత్రం జ్యోతిరావుపులే సావిత్రిబాయి పులే జెండాను తీసిపడేసి మహానీయుల జాతిని అవమానపరిచిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు లేని ఏడలా రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు ఇచ్చి లక్ష మంది మాలి కులస్తులతో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఆసిఫాబాద్ కలెక్టర్ కార్యాలయం ముట్టడిస్తామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో మాలి సంఘం నాయకులు మాలి కులస్తులు అందరూ పాల్గొన్నారు ఒకవేళ వాళ్ళ ల్యాండ్ అయితే ఏమన్నా ఉంటే మీకు సంజాయించి డైరెక్ట్ ఇవ్వాలంటే ప్రోగ్రాం ఉన్న టైం అతని చట్టదిత ఇమ్మీడియట్లీ తీసుకోవాలి ఇది మన మాలిక్ సంఘానికే కాదు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల అందరికి అవమానపరచండు కాబట్టి ఆ దుండకుని వెంటనే శిక్షించి మాకు తగు న్యాయం చేస్తూ మాకు మేము మళ్ళీ ఒకసారి రాష్ట్ర వ్యాప్తంగా మాలీ కులస్తులు దాదాపుగా ఒక లక్ష మంది చేత ఇక్కడ మేము ధర్నా చేస్తాము కలెక్టర్ ఆఫీస్ ని కూడా ముట్టడిస్తాము ఎందుకంటే ప్రభుత్వ పరంగానే పంపిండ్రు మీ ఎంసీ ప్రభుత్వ పరంగానే మీరే పంపిండ్రు మీరే సూచించిండ్రు కాబట్టి సార్ అలాంటి దుండగుని మీరు ఉపేక్షించద్దు ఖచ్చితంగా ఆయనపై తగు చర్య తీసుకుంటూ అతను ఇమీడియట్లీ అరెస్ట్ చేయాలి పోలీస్ శాఖ ఎందుకంటే ఇవాళ జ్యోతిబాపులేజీ జయంతి కాబట్టి మేము శాంతియుతంగా కార్యక్రమం చేద్దామనే వచ్చినాం ప్రతి విలేజ్లో ఇవాళ అన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి ఎక్కడ విలేజ్ వాళ్ళు అక్కడ ఉన్నారు అతనిపై తక్షణమే చర్య తీసుకోకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా పిలిపిస్తాం ఆ పిలుపు మేరకు మేము కలెక్టర్ ముట్టడిస్తాం అతనిపై ఖచ్చితంగా ఏ విధంగా చట్టధిక చర్య తీసుకోవాలో అప్పటిదాకా అతన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు